అన్న మీ పేరు?
నా పేరు కల్లం కృష్ణారెడ్డి.
సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వస్తున్నాయా మీ కుటుంబానికి?
సంక్షేమ పథకాలు బాగా అందరికీ వచ్చేస్తున్నాయండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ప్రతి పథకం వచ్చేస్తున్నాయి. ఆ పథకాలే రేపు జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. బ్రహ్మాండంగా ఉంది పరిపాలన అయితే బ్రహ్మాండంగా ఉంది.
మీకు వచ్చా ఏమన్నా?
మాకు దాదాపు లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా వచ్చేసినాయి.
ఏమేమి ఏ ఏ పథకాలు వచ్చినాయి?
రైతు బీమా వచ్చింది, వైఎస్ఆర్ ఆసరా వచ్చింది, తర్వాత రైతు భరోసా వచ్చింది. చాలా చాలా పథకాలు వచ్చేసినాయి. పథకాలన్నీ బాగానే వచ్చేసినాయి. ఇల్లు పట్టా వచ్చేసింది. అన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. వన్ not seven five టికెట్లు వచ్చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు మళ్ళీ. మరి పరిపాలన అయితే సూపర్గా ఉంటుంది, ఇబ్బంది లేదు.
కుప్పంలో chandrababu గెలుస్తారంటారా?
chandrababu కి డిపాజిట్ కూడా రాదండి, అసలు రాదు.
ఎందుకు?
ఆయన గెలవడు. ఎందుకు ఆయన పేరు కూడా చెప్పుకోవడం కూడా వేస్ట్ అసలుకి.
కుప్పంలో కుప్పంలో నీళ్ళు నీళ్లు పంపించిన అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిండ్రు, పంపించారు అని చెప్పి చెప్పడం ఆడ మొత్తం సెట్ చేసి ఆ సెట్ నిన్న తొలగించడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి పంపించిన దాకా లేదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నీళ్లు పంపించిన దాకా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఇంతవరకు ఏమైనా పంపించాడా వాళ్ళకి? ఏ ఏమని పథకం పేరు చెప్పి ఏమని ఓట్లు అడుగుతాడు రేపు? ఏమైనా అన్ని పథకాలు ఇచ్చేసి మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని దమ్ము ధైర్యంగా అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మంచిగా జరగదా అంటుండ్రు కదా మరి.
ఎందుకు జరగట్లా? బ్రహ్మాండంగా జరుగుతుంది వాళ్ళకి. అసలు మంచి ఏంటి? ఏ పథకాలు, ఎన్ని పథకాలు, అసలు ఏదైనా హాస్పిటల్స్ అయినా ఏ అయినా కానీ బాగుంది పరిపాలన, బ్రహ్మాండంగా ఉంది. పద్నాలుగేళ్ళు సీఎంగా ఉండి కుప్పానికి నీళ్ళే తేకపోతే మనకి ఇంకా ఏమొచ్చి అడుగుతాడు ఆయన? ముఖ్యమంత్రి నేను మా ఓటేయండి అని ఏమొచ్చి అడుగుతాడు? అడగడు. ఆయన గెలవడు. ఆ pawan kalyan పరమ వేస్ట్ వాళ్ళకి. అది నాలుగైదు సినిమాల్లో యాక్టింగ్ చేసుకోవడానికే పనికొస్తారు కానీ దానివల్ల అసలు ఆయన వల్ల ఉపయోగమే లేదు రాష్ట్రానికి కూడా. అలా ఆయన వేస్ట్ వాళ్ళకి. అది
కాబోయే సీఎం
జగన్మోహన్ రెడ్డి పక్కా వాళ్ళకి నూట ముప్పై నూట నలభై సీట్లు అయినా కానీ పక్కాగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, ఇబ్బంది లేదు వాళ్ళకి.
అన్న మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, నలభై డజను, భవానీపురం.
నిన్న గీతాంజలి సంఘటన శివరాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎలా?
ఎవరు శివ రాజకీయాలు చేశారు? జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంటి పట్టా ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి మూలన నాకు లబ్ధి చేకూరిందని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడితే, ఆ అమ్మాయి గురించి యూట్యూబ్లో లేకపోతే సోషల్ మీడియాలో నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని చెప్పి హింస పెట్టి చంపి చేసింది వాళ్ళు. అది జగన్మోహన్ రెడ్డి కాదు కదా.
ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. ఓన్లీ ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరుగుతుంది అని చెప్పి టీడీపీ నాయకులు వాపోతున్నారు.
అంటే మీరు చంపేస్తే ఇరవై లక్షలు ఇస్తే సరిపోద్దండి, ఎంత ఇవ్వాలి ఇంకా? చంపేసి మీరు చంపేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళ దేనికి ఇవ్వాలి? ఇది మీరు చేసిన మనకి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆ ఇరవై లక్షలు అని ఇచ్చాడు. మీరు ఎప్పుడన్నా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరికన్నా ఐదు లక్షలు పది లక్షలు ఎవరికన్నా ఇచ్చిన పాపాన పోయారా? లేదు కదా. జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆ ఇరవై లక్షలు ఇచ్చాడు.
పొత్తులో భాగంగా బీజేపీ కూడా కలవడం జరిగింది. రంగంలోకి స్వయాన నరేంద్ర మోడీ గారే దిగుతున్నారు. మరి జగన్ తట్టుకోగలుగుతారంటారా?
జగన్ తట్టుకోగల, జగన్ దెబ్బకు భయపడే కదా వాళ్ళందరితో పొత్తులు పెట్టుకుంటున్నారు వెళ్ళి. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా ఒక్క మగోళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్కి వస్తుంటే జగన్మోహన్ రెడ్డిని చూసి మీకు ప్యాంట్లు తడిసిపోయి అప్పుడు వెళ్ళి బీజేపీతో పొత్తు కలిచారు మీరు. మీరు కూడా ఒంటరిగా రాలేకనే కదా జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోవడం అండి, మీరు తట్టుకోలేకనే పొత్తులు పెట్టుకుంటున్నారు.
అధికారంలోకి వస్తారా మరి వైసీపీ తప్పకుండా?
అధికారంలోకి నైంటీ నైన్ పర్సెంట్ వంద వంద నుంచి నూట ఇరవై సీట్లు మేము అధికారంలోకి వస్తాం.
ఎందుకు అంత ధీమా ఎందుకు?
ఏమన్నా మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మా లబ్ధి చేకున్న వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేస్తారు కాబట్టి మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలో వస్తుంది, మాకు ధీమా ఉంది.
నేరేడుమెట్ల మొన్న సభ జరిగింది, వెళ్ళారా మీరు?
వెళ్ళాము, దాదాపు పదిహేను లక్షల పైన చీల్చి ఇచ్చారు.
ఎంతమంది వచ్చింటారు సుమారు? రెండు లక్షలు కూడా లేరని లోకేష్ గారు డ్రోన్ కెమెరా పంపి చెప్తున్నారు మరి.
అంటే వాళ్ళు సభ మధ్యాహ్నం మూడింటికి అయితే వాళ్ళు తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళి కూర్చున్నారు. నాలుగింటికి వెళ్తే జనాలు వస్తారా? జనాలు ఎవరు లేనప్పుడే కదా వాళ్ళు వెళ్ళింది. అదే రెండున్నర మూడింటికి వస్తే జనాలు ఉన్నారు లేదో వాళ్ళకి తెలిసేది. నాలుగింటికి వెళ్ళి ఆడ చిలకలు కొట్టుకుంటూ కూర్చుంటే ఏమవుతుంది? అప్పుడు జనాలు ఉండరు కదా. రెండు మూడింటికి రమ్మానండి, ఎంత జనాలు వచ్చారు చూద్దాం. రేపు పదిహేడో తారీఖు వాళ్ళు సభ పెడుతున్నారు కదా, ఏంటి గుంపుల్లాగా వచ్చారు, నాలుగైదు పార్టీలు కలిసి వచ్చి సభ పెడుతున్నారు, వాళ్ళకి ఎంతమంది వస్తారు చూద్దాం.
అంటే వాళ్ళకు మీకు డిఫరెన్స్ ఏం లేదంటారా మరి?
మా వాళ్ళకు మాకు డిఫరెన్స్ ఏంటండి, వాళ్ళకు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకు నాకు నాకు ఉన్న తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు ఎక్కడా సరిపోరండి. జగన్మోహన్ రెడ్డి సింగల్గా వస్తాడు. ఆయన ఆయన డేరు, ఆయన యొక్క పథకాలు ఇచ్చాను, నేను జనాలు చేశాను, రాబోయే రోజుల్లో ఇంతకంటే మంచి పథకాలు ఇస్తానని చెప్పి జనాలు నమ్మి ఓట్లు వేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తాడు. మళ్ళీ.
నా మీ పేరు?
శ్రీనివాసరెడ్డి మల్లెల.
వైసీపీ అధికారంలోకి ఎందుకు వస్తుంది? నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు మొత్తం బాధలో ఉన్నారు. లోకేష్ గారేమో ట్వీట్ చేసి మా వాళ్ళు ఎందుకు చనిపోయిందని చెప్పడం కూడా జరిగింది. మీరు ఎలా చూస్తారు మొత్తానికి?
ఎలా చూసేదేముంది, ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయిన ఆ అమ్మాయి చేసిన మంచి పనుల గురించి ప్రెస్ మీట్లో చెప్పింది. అది వాళ్ళు జీర్ణించుకోలేక ఏ అసభ్యకరమైన పోస్టులు పెట్టి ఆ అమ్మాయిని హింసించారు. ఆ అమ్మాయి కొంచెం బాధ కలిగి చేసుకుంది. దానికి ప్రతి దానికి కూడా వాళ్ళు ఏదో భూతద్దంలో చూపిస్తారు. ఈరోజు మంచి మళ్ళీ ఎందుకు వస్తుందంటే జగన్ గారు పథకాలు తీసుకున్న వాళ్ళు అంటూ లేరు. ఆయన దమ్మున్న మగోడుగా చెప్తున్నాడు, మీ కుటుంబంలో మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయమాకండి అని. ఇవాళ బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆ మాట చెప్పే మగోడు ఎవడన్నా ఉన్నాడేమో స్టేజ్ మీదకి రమ్మనండి. ఎవడున్నాడు?
ఎవరు లేరంటారా?
ఎవరున్నారు చెప్పు, ఎవరున్నారు? ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు అన్నాడు, లాస్ట్కి ఇరవైకి వచ్చాడు. రేపు ఇంకా పది మందిని కూడా టీడీపీ వాళ్ళతోనే పోటీ చేపిస్తాడు pawan kalyan. బీజేపీ వాళ్ళు కూడా సుజనా చౌదరికి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకు లేరు.
ఇప్పుడు ఉన్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి టికెట్ ఇవ్వమని చెప్పండి. బీజేపీ వాళ్ళని కూడా, వాళ్ళు బీజేపీ టీడీపీ వాళ్ళకి ఇస్తారు, వీళ్ళు టీడీపీ వాళ్ళకి. ఇంకా పది లక్షలు ఇచ్చాడు అనుకోండి వీళ్ళకి మనిషికి, అవి కూడా వద్దు, నేను ప్రభుత్వం కోసం కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికే వచ్చాను, నేను జనాలకు చేయడానికి రాలేదు, డబ్బుల కోసమే వచ్చాను, chandrababu ఇచ్చేది తీసుకొని నేను వెళ్ళిపోతాను నటించాను చెప్తాడు pawan kalyan.
అంతే అంటారా?
అంతే.
కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేసి కేంద్రం అధికారంలోకి బీజేపీ వస్తే కేంద్ర మంత్రి అయితే అంటుంది కదా,
కాకినాడ నుంచి పోటీ చేసినా లేకపోతే తిరుపతి నుంచి పోటీ చేసినా ఫస్ట్ ఓడించేది చంద్రబాబే, pawan kalyan.
ఎందుకు?
రేపు వాడికి ఇలాగనే మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అన్నట్టే అంటాడు. అందుకని చెప్పి చంద్రబాబే ఓడిస్తాడు, వాడికి ఎక్కడ మూడవుతాడు అని.
ఇద్దరు ఒకటే జతగా తీరు కదా మరి.
పోయినసారి ఎక్కడ గెలిచాడు? పోయినసారి ఎవరు ఓడించారు? వాళ్ళ బాబే ఓడించాడు అన్ని, ప్రజలు కాదు ఓడించింది, బాబే ఓడించాడు. ఆడు ఆడిస్తాడు, ఇంకొకటి వాడికి తెలిసిన వేపిస్తాడు టికెట్ ఇచ్చి. ఎక్కడా గెలవనీరు అతన్ని. ఆయన ఎన్ని రోజులు సినిమాలో నటించినట్టే ప్రజలకు నటించిపోవటం. ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నేను అధికారం లేక వస్తాను, నా నీ పని చేస్తాను, మీకు నన్ను గెలిపించండి, నూట డెబ్బై సీట్లకు నేను పోటీ చేస్తాను అని చెప్పి చెప్పాలి. నీవు ఇప్పటికి ఎక్కడ పోటీ చేస్తావు, నీకు నమ్మ ఇది లేదు. ఎవరిని గెలి ఇప్పటికి ఒక్క చోట కూడా నువ్వు డిక్లేర్ చేయలే ఆ ఇచ్చిన పది సీట్లలో కూడా.
పురంధేశ్వరి గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పురంధేశ్వరి గారు ఏముందో వాళ్ళ బావకు భయం చేసుకుంటున్నావా? పేరుకు బీజేపీ చేసేది వాళ్ళ బావ భయం చేస్తుంది, ఇంక అంతకంటే ఆమె చేసేది ఏం లేదు.
వైజాగ్ ఎంపీ టికెట్ కోసం ఇద్దరు కొట్లాడుకుంటారు అని టాక్ వస్తుంది.
ఎవరిద్దరు?
chandrababu ఇద్దరు వేరే వాళ్ళకి ఇప్పించే ప్రయత్నంలో ఆయన ఈయన.
ఇదంతా కూడా వీళ్ళు మా వాళ్ళు చూడుతురు కానీ అంతే, ఏముండదు. ఆయన అక్కడ చేస్తాడు, ఆమె అక్కడ చేస్తుంది, ఎక్కడ వాళ్ళిద్దరికి పోటీ ఏముండదు. బీజేపీ వాళ్ళతో ఇదిగా ఉంది కాబట్టి ఊరక నటిస్తున్నారు అంతే, అంతకంటే వాళ్ళకి పోటీ ఏం లేదు. ఈ కూర్పు చేసింది కూడా ఆమె, బీజేపీకి టీడీపీకి పొత్తు కుదిరించింది పురంధేశ్వరి, pawan kalyan.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నూట పాతిక నుంచి నూట ఇరవై ముప్పై సీట్ల దాకా వస్తుంది. కావాలంటే రాసుకోమను జగన్ గారు.
కాబోయే సీఎం కాబోయే సీఎం ఇంకెవరు వద్దా?
ఇప్పుడు వాళ్ళల్లో ఎవరో పలానోడు నేను సీఎం అని చెప్పి గుండెల మీద చేసుకొని చెప్పను. వీడికన్నా ముఖ్యమంత్రి ఇస్తాడంటే ఇరవై సీట్లు ఇచ్చిన వాడికి ఎవడన్నా ముఖ్యమంత్రి ఇస్తాడా? అదేమంటే నేను జగన్ ఓడించడానికి త్యాగం చేస్తున్నాను, రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టాలి, రాష్ట్రాన్ని ఈడొచ్చేం ఘాట్లో పెడతాడు? హండ్రెడ్ పర్సెంట్ ఇంతకు ముందు కంటే వెయ్యి రెట్లు బాగుంది. బాబు ఏం చేశాడు? పలాంది నేను చేశానని ఆయన చెప్పను.